మేడం నమస్తే, పేరేంటి మేడం?
నమస్తే. మాధవి.
మాధవి గారు చెప్పండి మేడం, మొత్తం ఎలక్షన్లో హడావిడి కొనసాగుతుంది. మరి సికింద్రాబాద్లో అయితే ముగ్గురు పోటాపోటీగా ముగ్గురు ఉన్నారు. బీజేపీ నుంచి Kishan Reddy, కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్, బీఆర్ఎస్ నుంచి పద్మారావు. వీళ్ళ ముగ్గుట్లో ఎవరు గెలుస్తారని చెప్తున్నారు?
Kishan Reddy గారు.
Kishan Reddy ఎందుకు మేడం?
Kishan Reddy ఫ్యాన్ అంతే.
ఓ మీరు Kishan Reddy ఫ్యానా?
ఎస్,
ఎందుకు మేడం?
అంతే, ఇంకా జై శ్రీరామ్ అంతే.
జై శ్రీరామ. ఓకే మేడం, Kishan Reddy గారు ఏం చేశారు చెప్పండి?
ఏం చేశారంటే ఫ్యాన్ అంతే, ఇంకా అన్ని చేసినట్టే.
అన్నీ చేసినట్టే. అవును మేడం, ఇప్పుడు చాలా మంది దానం నాగేందర్ కూడా మంచి వ్యక్తి ఉన్నారు, పద్మారావు కూడా మంచి వ్యక్తి ఉన్నారు కదా ఇక్కడ.
ఎందుకు Kishan Reddy మరి మంచిగా వాళ్ళు కాదా? Kishan Reddy గారు మంచిగా వారు కాదా?
అలా అనట్లేదు మేడం నేను, మీరు అంటున్నారు కదా, మరి వీళ్ళిద్దరు మంచి వాళ్ళు కాదా అని అంటున్నా.
ఎందుకు Kishan Reddy గారు మంచివారు?
Kishan Reddy మంచి వాళ్ళు అంటారా?
అవును.
అవును మేడం, సరే ఇక్కడ Kishan Reddy అంటున్నారు, సెంట్రల్లో ఏదో వస్తుంది,
సెంట్రల్లో అంటే ఇంకా బీజేపీనే.
కాంగ్రెసా బీజేపీయా? బీజేపీ. అక్కడ బీజేపీ, ఇక్కడ బీజేపీ అంటారు.
అంతే అంతే అంతే.
ఇప్పుడు మీరు Kishan Reddy పెద్ద ఫ్యాన్ అని చెప్తున్నారు మేడం, Kishan Reddy ఫ్యాన్ అని చెప్తున్నారు. మీ ఓటు కిషన్ రెడ్డికి వేస్తారని ఖచ్చితంగా కన్ఫర్మ్ అయిపోయింది. మీ ఇంటి వాళ్ళ ఓట్లు ఎవరికి వేస్తారు?
మేము నా పిల్లలు ఇద్దరు పెద్దవాళ్ళే, వాళ్ళు కూడా మా Kishan Reddy గారికి ఇస్తారు.
Kishan Reddy వేస్తారు. ఇంతకుముందు అంటే గెలిచినాడు కదా Kishan Reddy, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వచ్చు కదా అని చెప్తున్నా.
ఎందుకు మళ్ళీ Kishan Reddy గారు గెలిస్తే ఏమైంది? నాకు Kishan Reddy గారు గెలవాలనే ఉంది. Kishan Reddy గారు గెలవాలనే ఉంది.
గెలవాలనే ఉందా? వామ్మో, ఏది మేడం, ఎంత మెజార్టీ వస్తుంది అనుకుంటారు మీ అభిప్రాయం?
100కి 100 రావచ్చు.
ఖచ్చితంగానా? Okay okay madam, thank you madam.
Okay.
చాలామంది ఇప్పుడు మందుకు డబ్బుకు బానిస అయి ఓట్లు వేస్తున్నారు, అలాంటి వాళ్ళ కోసం మీరు ఒక మెసేజ్ చేయండి, చెప్పండి.
అలా అలా ఏం చేయమాకండి, ఎవరి ఓటు వాళ్ళదే అన్నమాట, వాళ్ళే వేయండి, డబ్బుల కోసం మాత్రం వేయకండి.
ఓకే ఓకే, అయితే మీరైతే Kishan Reddy ఫ్యాన్ అంటారు పక్కా.
ఓకేనా? Yes yes,
Okay okay madam, thank you madam.
okay, thank.
నమస్తే, పేరేంటి మేడం?
నమస్తే. కవిత.
కవిత గారు చెప్పండి, మొత్తం ఎలక్షన్లో అయితే హడావిడి కొనసాగుతుంది ఎంపీ ఎలక్షన్లో. మరి ఇక్కడ సికింద్రాబాద్లో ముగ్గురు అయితే చాలా బరిలో ఉన్నారు, చాలా టఫ్ క్యాండిడేట్స్ ఉన్నారు, ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ?
సికింద్రాబాద్ నుంచి అయితే నాకు తెలియదండి ఎవరి నుంచి ఉన్నారో. నాకైతే బీజేపీ నుంచి Kishan Reddy sir రావాలని కోరుకుంటున్నాము.
బీజేపీ నుంచి Kishan Reddy, Kishan Reddy బీజేపీ నుంచి, కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్, బీఆర్ఎస్ నుంచి పద్మారావు, వీళ్ళ ముగ్గుట్లో ఎవరు గెలుస్తారు?
Kishan Reddy సారే గెలుస్తారని నాకు చాలా హోప్ అంతే.
ఎందుకు మేడం?
అంటే మాకు అభిమానం అంతే.
ఓకే.
Kishan Reddy అభిమానులా మీరు?
అవునండి.
ఇందాక ఎవరు ఆ సిస్టర్ కూడా చెప్పారు, నేను Kishan Reddy కి పెద్ద ఫ్యాన్ అని చెప్పారు ఇందాక.
మాకైతే Kishan Reddy సారే ఫ్యాన్, అంటే నాకైతే ఇష్టం అది. అంతే. Kishan Reddy సార్ రావాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
ఆయన అంటే బీజేపీలో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా ఆయనకి వేస్తారా ఓట్లు?
అలా అయ్యాను. అయినా ఆయన అలా కాడు, బీజేపీలోనే ఉంటారా సార్?
బీజేపీ అంటే మళ్ళీ గెలిచిన తర్వాత చాలా మంది ఇప్పుడు పార్టీలు మారుతున్నారు కదా మేడం, ఆయన బీజేపీలో ఉంటారా మళ్ళీ వేరే పార్టీలు వెళ్ళే అవకాశాలు ఏమున్నాయి?
లేదు, ఏం లేవు సార్, బీజేపీలోనే ఉంటారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా. కాదు, బండి సంజయ్ గారికి సీఎం ఇస్తే మళ్ళీ వేరే పార్టీలు మారే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఇక అది చెప్పలేమండి, మనం చెప్పలేము ఇంకా. కానీ ఓపో ఏం మారరని చెప్పలేము ఇంకా.
ఓకే ఓకే మేడం, ఫైనల్గా మనం చూస్తే సరే ఇక్కడైతే బీజేపీ వస్తుందని చెప్తున్నారు, మరి సెంటర్లో ఏది వస్తుంది?
మోడీజీ
మోడీ అంతేనా?
అంతే అంతే.
మేడం ఏందో ఇది అన్యాయం చేస్తున్నారు మేడం. కాంగ్రెస్ ప్రభుత్వం మీకు బస్సులు ఫ్రీ చేసింది.
అది ఎవరు చేయమన్నారు సార్? ఎవరు చేయమన్నారు?
ఇప్పుడు చెప్తూ చూస్తున్నాం కదా అందరు మరి బస్సులో ఫ్రీ, మీరు అందరు వెళ్తున్నారు కదా.
మేమైతే ఇప్పటివరకు వెళ్ళలేదు సార్, వెళ్ళలేదు. దానికి బదులు హాస్పిటల్లో పేదవాళ్ళు ఉన్నారు, అట్లా హాస్పిటల్లో చేసి ఉంటే చాలా బెనిఫిట్ ఉంటుండే. ఇప్పుడు బాయ్స్కి ఇవ్వలేదు, గర్ల్స్కి ఇస్తున్నారు ఫ్రీ. ఒకరు టికెట్ తీసుకోవాలి. ఇప్పుడు నేను మా హస్బెండ్ పోతాం, మా హస్బెండ్ టికెట్ తీసుకోవాలి, నేను టికెట్ తీసుకోవద్దు,
అంటే ఇక మొగళ్ళకు కూడా ఫ్రీ
అంతే కదా. ఇస్తే అందరికీ ఇచ్చేసేయాలా?
కాదు మేడం. ఇప్పుడు కాంగ్రెస్ ఇక్కడ ఉంది, సెంటర్లో వస్తే నాకు తెలిసి అయితే ఇప్పుడు బస్ ఫ్రీ ఇచ్చింది, మరి సెంటర్లో వస్తే ట్రైన్ కూడా ఫ్రీ ఇవ్వచ్చు అని అనుకుంటున్నా. ఏమో చెప్పలేం కదా.
ఏమి ఇవ్వరు సార్, అది ఏదో అంటే ఏమో తెలియదు ఇంకా.
Okay madam, thank you.
Okay.
చాలామంది మీరు ఓట్లకు అంటే ఓటు కోసం, డబ్బు కోసం మేడం, మందు కోసం ఓట్లు వేస్తున్నారు. అలాంటి వాళ్ళకు ఒక మెసేజ్ ఇవ్వండి మేడం మీ తరపున.
లేదు, మందు కోసము అవి మందు కోసం అట్లాంటివి కాదు సార్. మనం మనస్ఫూర్తిగా వేయాలి ఏదైనా సరే. మనకు తెలుస్తుంది కదా ఎవరు ఎట్లా న్యాయం చేస్తున్నారు ప్రజలకు అనేది.
Okay
మనం మనస్ఫూర్తిగా వేయాలి అంతే.
okay madam, thank you madam, thank you so much. అమ్మ నమస్తే అమ్మ, పేరేంటి మేడం?
చెప్పండి. నమస్తే అండి, శైలజ అండి.
శైలజ్ గారు చెప్పండి, మొత్తం ఎలక్షన్లు అయితే హడావిడి కొనసాగుతుంది. చెప్పండి మరి ఇక్కడ Kishan Reddy గారు బీజేపీ నుంచి, కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్, మరి అదే కాకుండా బీఆర్ఎస్ నుంచి పద్మారావు గారు, ముగ్గురు అయితే బరాబర్ పోటీలో ఉన్నారు. మరి ఎవరు గెలుస్తారు ఇక్కడ?
మేము Kishan Reddy అనుకుంటున్నామండి.
Kishan Reddy ఎందుకు మేడం?
మేము బాగా అభిమానులం అండి.
Kishan Reddy అభిమానులా మీరు? అంటే చిరంజీవి మెగాస్టారా లేకపోతే అది ఏమంటారు కదా హీరో?
ఆయన బాగా చేస్తున్నాడు కదండి మోడీ.
ఇదేంటి అంటే ఒక హీరోకు అభిమానులు ఉంటారు.
చెప్పండి.
నేనే షాక్ అవుతున్నా ఇక్కడ వచ్చేసరికి.
మేము పార్లమెంట్ మెంబర్స్కి కూడా ఉంటామండి, అంతే కదండి.
అంటే మీరు పార్లమెంట్ మెంబర్స్ కూడా అభిమానులు ఉంటారా?
అంతే అండి.
వామ్మో దేవుడా. ఓకే మేడం, పద్మారావు గారు మంచి వ్యక్తే కదా ఇక్కడ, పద్మారావు కావచ్చు, మరి అదే కాకుండా దానం నాకు
మాకు ఎక్కువ Kishan Reddy గారు అంటే కొంచెం అభిమానం ఎక్కువ, అంతే.
అంతే అంటారా?
ఎవరి ఒపీనియన్ వాళ్ళది కదా.
అంతే అంతే కరెక్టే. మిమ్మల్ని తప్పనట్లేదు మేడం. ఇప్పుడు ఏంటంటే మీరు పార్టీని చూసి అభిమానిస్తున్నారా లేకపోతే కిషన్ రెడ్డిని చూసి అభిమానిస్తున్నారా?
Kishan Reddy ని చూసే మెయిన్, నెక్స్ట్ పార్టీ మోడీ కూడా.
ఓ ఇట్రా కెమెరా మ్యాన్ ఇట్రా.
ఏమన్నారు ఫస్ట్ చెప్పండి.
మోడీ గారిని కూడా బట్టి ఫస్ట్ కిషన్ రెడ్డిని పెట్టండి.
ఫస్ట్ kishan reddy, సెకండ్ మోడీ గారు.
అంతే, మోడీ గారిని.
వామ్మ, ఓకే సార్. ఇక్కడైతే kishan reddy చెప్తున్నా మేడం.
మీరు ఎందుకు వామ్మో వామ్మో అంటున్నారు? మీరు మోడీ గారికి ఎగ్నెస్టా ఏంటి కొంపతీసి?
అగ్నెస్ట్ అని కాదు మేడం, మీడియా డిపార్ట్మెంట్ నాది. ఏంటంటే మీరు, నేను ఏమంటున్నానంటే వామ్మ అని కాదు, అభిమానులు కూడా ఉంటారా అని అంటున్నా ఒక రాజకీయ నాయకుడికి.
ఎందుకు ఉండరు? అఫ్ కోర్స్ ఉంటారు. ఆంధ్రాలో జగన్కి లేరా? ఇట్లానే ఇక్కడ కూడా.
మాకు తెలియదు కదా మేడం. ఇప్పుడు మీరు చెప్పినంత వరకు కొందరు ఏమంటారంటే పలానా పార్టీ వస్తుంది డైరెక్ట్ చెప్పేస్తారు, కానీ అభిమాని అని ఇంత దర్జాగా చెప్తున్నారంటే మీరు చాలా గ్రేట్.
అంతేనా? ఓకే, thank you అండి.
సరే మేడం, ఇక్కడైతే బీజేపీ వస్తుంది, మరి సెంటర్లో ఏది వస్తుంది?
సెంటర్లో కూడా బీజేపీ వస్తుందండి.
సెంటర్లో కూడా బీజేపీ వస్తుందా?
బీజేపీ వస్తుంది ఖచ్చితంగా, ఖచ్చితంగా.
ఖచ్చితంగా. మీకు బస్సులు ఫ్రీ చేసి మేడం కాంగ్రెస్కి అన్యాయం చేస్తున్నారు మీరు.
అయ్యో అట్లేం లేదండి, revanth reddy గారు కూడా మాకు ఇష్టమే, అట్లేం కాదు. మీరు ఏమన్నారు? సెంట్రల్లో ఏది వస్తుంది అన్నారు, బీజేపీ వస్తుంది.
బీజేపీ రావాలని ఉంది.
ఏది వస్తుందమ్మా
సెంట్రల్ అయితే బీజేపీ రావాలని కోరిక.
సెంటర్లో? ఇక్కడ kishan reddy గారు నాకు సిస్టర్ చెప్పారు, మీరు ఇక్కడ ఎవరు?
మేము కూడా ఇక్కడ kishan reddy
kishan reddy గారు వస్తారు కన్ఫామ్ అంటారా?
కన్ఫర్మ్.
సరే, కిషన్ రెడ్డికి మీ అభిమానంతో మేడం, అభిమానులు కిషన్ రెడ్డికి పోటీగా ఎవరు ఉంటారు ఇక్కడ? ధీటుగా ఆయనకు పోటీ ఏ పార్టీ ఉంటుంది ఇక్కడ? కాంగ్రెసా బీఆర్ఎస్?
నెక్స్ట్ కాంగ్రెస్.
అంటే ఇక్కడ పోటీ సికింద్రాబాద్లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అంటారా?
అంతే అండి, అంతే. బీఆర్ఎస్ పోయింది కదా, బీఆర్ఎస్ పోయింది కదా,
మేడం ఏంది పాప ఆయన కేసీఆర్ ఒక మహానుభావుడు, ఉద్యమకారుడు ఆయన, అలాంటి వ్యక్తికి ఇప్పుడు పోయిందని చెప్తున్నారు. మరి ఆయనకు దొబ్బేసి ఈరోజు కాంగ్రెస్ గెలిచినట్టు, మరి సెంటర్లో కూడా మోడీని తీసేసి రాహుల్ గాంధీ రావచ్చా?
ఛాన్సే లేదండి, ఛాన్సే లేదు, అంతే.
అంతే అంటారా?
ఇండియా డెవలప్మెంట్ కావాలంటే మోడీ రావాలి next.
Okay okay madam, okay okay madam, okay thank you.
Thank you అండి.
మాకు అందరికీ నమస్తే.
అమ్మ నమస్తే అమ్మా, పేరేంటమ్మా?
జయలక్ష్మి.
జయలక్ష్మి గారు చెప్పండి అమ్మా, మొత్తం ఎలక్షన్లో మొత్తం హడావిడి కొనసాగుతుంది. సికింద్రాబాద్ నుంచి ముగ్గురు బరిలో ఉన్నారు, బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్, ముగ్గురు పోటాపోటీగా ఉన్నారు. ఏ పార్టీ గెలవబోతుంది ఇక్కడ?
మాకు బీజేపీ అనిపిస్తుందండి. మేము వేసేది బీజేపీకే, మా వాళ్ళందరూ బీజేపీకే.
మీ వాళ్ళందరూ బీజేపీకా మేడం?
బీజేపీ.
ఎందుకు కాంగ్రెస్కి ఎందుకు ఇవ్వరు?
మాకు బీజేపీ కావాలి, మాకు బీజేపీ కావాలి, మోడీ గారు కావాలి,
మోడీ గారు కావాలా లేకపోతే ఇక్కడ kishan reddy గారు కావాలా?
kishan reddy గారు కావాలి, మోడీ గారు కావాలి.
ఇప్పుడు కాంగ్రెస్ మీకు బస్సు ఫ్రీ ఇచ్చింది కదా మేడం.
ఇచ్చింది కానీ సెంట్రల్ ఇప్పుడు మనకి ఎంపీ ఎలక్షన్లు కదా, మనకు సెంట్రల్లో మాత్రం మోడీ గారు.
ఇప్పుడు కాంగ్రెస్ వస్తే అక్కడ ట్రైన్ ఫ్రీ ఇవ్వచ్చు మన మహిళలకు.
లేదు లేదు, మాకు అంత నచ్చదండి కాంగ్రెస్ సెంట్రల్లో మాత్రం. సెంట్రల్లో కాంగ్రెస్ నచ్చదు ఏమో నాకు, మాకు అంతే బీజేపీ కావాలి.
ఎందుకు మేడం? బీజేపీ ఒకటే అంటారా?
బీజేపీ ఒకటి, బీజేపీ అంతే అంతే.
బీజేపీ కావాలి, బీజేపీ కావాలి. మీ ఇంటి వాళ్ళు మొత్తం ఓట్లు బీజేపీకి అంటారు.
అవునండి, అవును.
కానీ కాంగ్రెస్ మంచి ఇంత పథకాలు తీసుకొచ్చింది మేడం, మీరు ఇలా అంటూ
రానివ్వండి, తీసుకొస్తే తీసుకురానివ్వండి, అవి వచ్చే వాళ్ళకే వస్తాయి, మాకైతే ఏం రావు కదా.
మేడం మీరు కరెక్ట్ చెప్పండి, ఈరోజు బస్సులో ఫ్రీ వెళ్తున్నారా లేరా మీరు?
మేము బస్సులు ఎక్కమండి, బస్సులు ఎక్కం మేము అసలు, ఎక్కం అసలు బస్సులు.
ఎక్కుతే టికెట్ తీసుకుంటారా? బస్సు అవసరమే లేదంటారా?
అవసరం లేదని కాదు కానీ మేము బస్సులో మాకు అంత అవసరం పడదు, మేము ఎక్కము.
ఓకే ఓకే,
సరే.
Okay ma'am, thank you. అన్న నమస్తే, పేరేంటన్నా?
నమస్తే అండి. శివ.
శివ గారు చెప్పండి, మొత్తం ఎలక్షన్ల హడావిడి కొనసాగుతుంది. మరి సికింద్రాబాద్ నుంచి ముగ్గురు బరిలో ఉన్నారు, పోటా పోటీగా ధీటుగా ఏ పార్టీ గెలుస్తుందని చెప్తున్నారు?
కాంగ్రెస్ వస్తుందని అనుకుంటున్నా.
కాంగ్రెసా? ఎందుకన్నా?
ఎందుకో తెలియదు కానీ ఇప్పుడు బీఆర్ఎస్ తరఫున కొంచెం ఆపోజిట్ ఉంది కదా అందరు అని చెప్పేసి
బీఆర్ఎస్ మంచి పథకాలు చేసింది కదా ఒకప్పుడు.
తెచ్చింది. కానీ ప్రజెంట్ వాళ్ళ గవర్నమెంట్ నడచలేదు కదా,
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని కాంగ్రెస్ వస్తుందా?
ఆబ్వియస్గా అడ్వాంటేజ్ ఉంటుంది కదా వాళ్ళకు. అడ్వాంటేజ్ బస్సు ఫ్రీ అని కాదు, వాళ్ళకు గవర్నమెంట్ ఏది ఉంటే వాళ్ళది వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అని చెప్పేసి
ఏదో బస్సు ఫ్రీ చేసినందుక? ఇప్పుడు సరే ఇక్కడ బీఆర్ఎస్ వస్తుందని చెప్తున్నారు, ఇక్కడ కాంగ్రెస్ వస్తుందని చెప్తున్నారు సికింద్రాబాద్లో. అదే మరి మన దీంట్లో సెంటర్లో
సెంట్రల్.
నమస్తే అండి, నా పేరు శివ అండి.
పేరేంటి సార్? శివర్ గారు చెప్పండి, అసలు ముగ్గురు ఇక్కడ సికింద్రాబాద్లో అయితే బరిలో ఉన్నారు, మరి ఏ పార్టీ గెలవబోతుంది, ఏ లీడర్ గెలవబోతుంది?
Tight between Padmarao and Kishan Reddy అండి, ఇద్దరి మధ్యలోనే ఉంటుంది అంతే పోటీ,
పోటీ అంటే బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ అంటారా?
అంతే అంతే.
దానం నాగేందర్కి ఏమైందండి?
అండి ఇప్పుడు ఆల్రెడీ కాంగ్రెస్కి పబ్లికేషన్ ఎంత సఫర్ అవుతుందో చూస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ
ఓన్లీ ఫర్ బీఆర్ఎస్ అండ్ బీజేపీకి చూస్తున్నారు కదండి.
ఏం సఫర్ అవుతుంది కాంగ్రెస్ పార్టీ?
ఇప్పుడు వాటర్ ప్రాబ్లం, ఎంత వాటర్ ప్రాబ్లం అవుతుందో, పబ్లిక్ సఫర్ ఎట్లా అవుతారో. ఇది వరకు కేసీఆర్ ఉన్నప్పుడు ముందే దీన్ని చూసి వాటర్ని స్టోరేజ్ చేసి అవన్నీ చేసేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. వర్షాలు రావాలి, వాటర్ మళ్ళీ పెరగాలి.
ఇప్పుడు వర్షాలకు revanth reddy కి ఏం సంబంధం ఉంది కాంగ్రెస్ పార్టీ?
వారు ఇప్పుడు ఈ ముందు చూపుతో ఉన్న నాయకుడైతే కేసీఆర్. ఇప్పుడు వచ్చి సీట్ మీద వచ్చి కూర్చున్నారు. ఇప్పుడు ప్రభుత్వం చూస్తున్నారు కదా మీరు, ఊర్లలో అందరు తిడుతున్నారు. చెప్పండి.
ఓకే ఓకే, అంటే ఇక్కడ బీఆర్ఎస్ బీజేపీ అంటే గెలుస్తున్నారని చెప్తున్నారు, కాంగ్రెస్ లేదని చెప్తున్నారు.
అంతే.
సరే ఇక్కడ మరి సెంట్రల్లో ఎవరు గెలుస్తారు సార్?
ఇక్కడ మాత్రం మోడీ గెలుసు,
మోడీ. అక్కడ కూడా మరి అక్కడ కూడా అక్కడ పోటీ, ఆయనకు పోటీ కాంగ్రెస్ అంటారు ఇక,
కాంగ్రెస్ లేదు, మోడీ మోడీయే, మోడీకి మోడీయే, పోటీ కూడా ఎవరు లేరు, పోటీ కూడా ఎవరు లేరు.
అంతేనా? ఆయనకు పోటీ కూడా ఎవరు లేరు? వామ్మో.
Okay, thank you.
Okay sir, thank you. Madam నమస్తే, పేరేంటి మేడం?
నమస్తే అండి, లక్ష్మి అండి.
లక్ష్మి గారు చెప్పండి, మొత్తం ఎలక్షన్లు అయితే హడావిడి కొనసాగుతుంది. ఇక్కడ సికింద్రాబాద్ నుంచి అయితే ముగ్గురు ఏదైతే మనం చూస్తున్నామో ముగ్గురు టాప్ లీడర్లు ఉన్నారు. ఇక్కడ చూస్తున్నా బీజేపీ నుంచి kishan reddy కావచ్చు, కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్ రెడ్డి కావచ్చు, అదే కాకుండా ఇది బీఆర్ఎస్ నుంచి పద్మారావు కావచ్చు. వీళ్ళ ముగ్గుట్లో ఎవరు గెలవబోతున్నారు?
ఇప్పుడు ఎవరు గెలుస్తామని ఎట్లా చెప్తగలరు? ఇప్పుడు 100 రోజులు అయింది కాంగ్రెస్ వచ్చి, మరి ఇప్పుడు ఏం సాగుతుంది, ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందో ఏం తెలియట్లేదు. ఒక ఫ్రీ బస్ అని ఒక ఫ్రీ బస్ వేసారు. యూత్ గురించి జాబులు ఇంకేం ఆలోచన చేయలేదు, జాబులు ఇంకా వేయట్లేరు. అప్పుడు మేము ఇక చూస్తాం మరి పబ్లిక్ ఏమనుకుంటున్నారు, ఇక ఎవరికి వేస్తారో.
ఫ్రీ బస్సులు అయితే ఇచ్చారు కదా మేడం,
ఒక ఫ్రీ బస్సు ఒకటి ఎందుకు చూస్తారండి? ఇంకా చాలా ఉన్నాయి కదా యూత్ గురించి అయినా, ఇంకా చాలా ఉన్నాయి కార్యక్రమాలు చేసేటి. వాళ్ళు ఒక బస్సు ఫ్రీ అంటే ఎవరికి లాభం బస్సు ఫ్రీ చెప్పండి?
మీకే కదా, మీరే వెళ్తారు కదా.
అట్లా కాదు, ఒక లేడీస్ గురించే కాదండి, అందరి గురించి ఆలోచించాలి. బస్సు ఫ్రీ లేనప్పుడు కూడా పబ్లిక్ పోయిండ్లు వచ్చిండ్లు, దాని గురించి కాదు కదా.
ఇంకా చాలా ఉండే పనులు చేసి మరి చూస్తారు, పబ్లిక్ ఏం చేస్తారు ఇక.
ఓకే, అంటే కాంగ్రెస్కి అయితే వ్యతిరేకం మీరు అన్నట్టు ఇప్పుడు ఇక్కడ.
వ్యతిరేకం అనట్లేదండి, ఈ 100 రోజులలో ఇంకా ముందుకేమైనా సాగుతుందని చూస్తున్నాము, ఇంకేం సాగట్లేదు కదా. వాళ్ళు వాళ్ళే డిస్కషన్ నడుస్తుంది, బీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళే డిస్కషన్, బీజేపీ.
ఓకే
కానీ ఎవరు ఏం చేస్తారని చెప్పట్లేరు కదా, ముందుకు వెళ్ళట్లేదు కదా. అది
ఓకే ఓకే అంటే మీ దృష్టిలో ఏ పార్టీ వస్తే ప్రభుత్వం వస్తే మంచిగా ఉంటుంది అంటే సేవ చేయడానికైనా
నేను ఒక పార్టీ అని నేను చెప్పలేనమ్మా, దేనికైనా వ్యతిరేకం కూడా కాదు. ఎవరు పని బాగా చేస్తే వాళ్ళకు మనం సపోర్ట్ చేస్తాము, ఓటు కూడా వేస్తాం కావచ్చు,
సపోర్ట్ ఓటు వేస్తారా? అంటే క్యాండిడేట్ చూసి చేస్తారా మీరు ఓటు, లేకపోతే పార్టీ చూసి వస్తారా?
అంతే అమ్మా. పార్టీ చూసి వేయమండి, క్యాండిడేట్ కూడా పని చూసి వేస్తాం, వాళ్ళు ముందుకు ఏం చేయగలుగుతారో తెలుస్తుంది కదా.
అయితే ముగ్గురు అయితే ఉన్నారు, మరి ముగ్గుట్లో ఎవరు అనుకుంటున్నారు ఇప్పుడు ఇక్కడ?
అది స్పష్టంగా చెప్పలేమమ్మా. మాకేమైనా చేయగలిగితే వాళ్ళు ముందు మేము వేస్తాం. అది ఇప్పుడు ఎట్లా చెప్తాను,
ఓటుకు 10,000 ఇస్తారా, తీసుకుంటారా?
10,000 లక్ష ఇచ్చినా మేము తీసుకోమండి, ఓటుకు మేము అట్లా చేయము.
Okay okay okay.